మన గుత్తి గవర్నమెంట్ హాస్పిటల్లో మనం ప్రతి శుక్రవారం కార్యక్రమంలో గర్భిణీ స్త్రీలకని భోజన సౌకర్యం కల్పించిన మన గుమ్మనూరు జయరామన్న ఫ్యామిలీకి, అదేవిధంగా మా పెద్దమ్మైనటువంటి శారదమ్మ గారి పేరు మీద, త్రివేణి వదిన పేరు మీద ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేసిన రోజు నుంచి ప్రతి శుక్రవారం ఒక స్పాన్సర్ ముందుకొచ్చి మేము పెడతామన్న మాకు అవకాశం ఇవ్వాలని చెప్పి రావడంతో ఈ వారము ఈ శుక్రవారము మన వాసు అన్న 24వ వార్డు వాసు అన్న ముందుకొచ్చి నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పడంతో ఆయనకి అవకాశం ఇచ్చినాము. గర్భిణీ స్త్రీల అక్కా చెల్లెమ్మలందరికీ ఈరోజు పెట్టబోయే అన్నదాన కార్యక్రమంలో మన వాసు అన్న పాత్రే ముఖ్యమైన పాత్ర అని చెప్పి ఈరోజు ఆయనకి ఆయన కుటుంబానికి మంచి జరిగే విధంగా మన ప్రతి ఒక్కరూ ఆశీర్వదించాలని కోరుకుంటూ ముగించుకుంటున్నాం.
పెరుగున్నం మళ్ళీ పెట్టించుకోమా. ఏమేమి ఉన్నాయి? స్వీటు, పులిహోర, అన్నం, సాంబార్, ఓకే, ఎగ్గు, ఓకే అమ్మా. కూర్చోమ్మా, అట్లా కూర్చోమ్మా. పో అక్కడికి వెళ్ళు.
అట్లా మారండి కొంతమంది.
పో.
పౌష్టికాహారం, గర్భిణీ మహిళలకు పౌష్టికాహారం గుత్తి ప్రభుత్వ ఆసుపత్రిలో శ్రీ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం ఆదేశాల మేరకు వారి తల్లిగారైన శారదమ్మ పేర్ల మీదుగా అన్నదాన కార్యక్రమం నిర్విఘ్నంగా నిర్వహించబడుతుంది ప్రతి శుక్రవారం.
పిల్లలకి అంతంత వేయద్దు, మధ్యనే అంతంత వేయద్దు.
పప్పు వేసుకోండి, మళ్ళీ సాంబార్ అన్నం పెట్టించుకుందాం.
తినరా.
అటుపండు తీసుకోమ్మా.